జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో 41వ పుట్టినరోజు జరుపుకోవటం చాలా శుభదాయకం. అదేవిధంగా రాబోయే రోజుల్లో లోకేష్ గారు ఉన్నతమైన పదవులు అవరోధించి అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి, అదేవిధంగా రాష్ట్రంలో చాలామంది లోకేష్ గారు పాదయాత్రని హేళన చేసినటువంటి చాలామంది కూడా ఈరోజు మనం చూసాం. ఎంతో నిబద్ధతతో అతను పాదయాత్రని మనకి నడిపించటం, నాయకుల్ని నడిపించటం, కార్యకర్తలను నడిపించటం, ఒక రాష్ట్రంలోనే ఒక జగన్మోహన్ రెడ్డి కాదు, ప్రతి ఒక్కరు కూడా పాదయాత్ర అనే కార్యక్రమంలో భాగంగా అందరూ కూడా ప్రజల్లో మమేకమై వాళ్ళ సమస్యల్ని పరిష్కరించేదానికి లోకేష్ గారు చేసినటువంటి యువగళం పాదయాత్ర చాలా సక్సెస్ఫుల్గా జరగడం జరిగింది. మనం ఎప్పుడైనా కానీ రాజకీయాల్లో కాదు, రాజులు పరిపాలించేటప్పుడు కూడా ఒక యువరాజుని పట్టాభిషేకం చేయాలంటే ముందుగా బంట్రోతల్ని ఏర్పాటు చేసి రాష్ట్రం మొత్తం నలుమూలల్లో గ్రామాల్లో కూడా పర్యటించి అక్కడుండే ప్రజల సమస్యలు తెలుసుకొని రేపు పట్టాభిషేకుడు అయిన తర్వాత పరిష్కరించే విధంగా ముందుకు పోయే విధంగా అప్పుడు రాజులు కూడా ఈ వ్యవహార శైలి ఉండేది. కానీ అదే వ్యవహార శైలిని నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి లోకేష్ గారు మొత్తం కూడా రాష్ట్రం మొత్తం అభివృద్ధి కోసం ఎలా చేయాలని ఇతను తిరిగితే, జగన్మోహన్ రెడ్డి గారు పాపం రాష్ట్రం అంతా తిరిగి ఎక్కడ ఇసుక ఉంది, ఎక్కడ మైనింగ్ ఉంది, ఎక్కడ దందా చేస్తే బాగుందని చెప్పి ఆయన రాష్ట్ర పర్యటన చేయడం జరిగింది పాదయాత్ర. కానీ సక్సెస్ఫుల్ పాదయాత్ర ఆయనకన్నా కానీ బ్రహ్మాండంగా చేసి యువతలో ఉత్సాహం నింపినటువంటి లోకేష్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై జనసేన, జై టీడీపీ.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
బాబు కొంచెం ఆపమ్మా. ముఖ్యంగా ఈ వెంకటగిరిలో తెలుగుదేశం జనసేన కార్యకర్తలు లోకేష్ బాబు బర్త్డే సందర్భంగా ఇద్దరు కలిసి
ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు. కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరికీ పాపం ఉన్నవి కూడా.
ఆపో.